అందరికీ నమస్కారం, నేను మీ సుజాత. ఇంట్లోనే ఈజీగా ఆమ్లా మురబ్బా ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది, పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. ఇది హెల్త్కి అయితే చాలా మంచిది. ఇది బెల్లంతో తయారు చేయడం వల్ల ఇందులో ఐరన్ ఉంటుంది, ఇంకా ఇమ్యూనిటీ బూస్ట్గా యూజ్ అవుతుంది. మనం వీక్లీ వన్స్, వారానికి ఒకటి తింటే కనుక మనకి ఇన్స్టెంట్ ఎనర్జీ వస్తుంది. అంతేకాకుండా జుట్టు రాలే సమస్య ఉన్న వాళ్ళైతే ఇది వారానికి ఒకటి తీసుకోవడం వల్ల జుట్టు అనేది ఊడకుండా ఉంటుంది. పిల్లలైతే ఎంతో ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఫ్రూట్స్ షాపుల్లో ఎక్కువగా ఈ ఆమ్లా మురబ్బా అనేది అమ్ముతున్నారు. విడివిడిగా ప్యాక్ చేసి ఒక్కొక్కటి ఇరవై నుంచి ముప్పై రూపాయలు తీసుకుంటున్నారు ఒక్కొక్క కాయ ఉసిరికాయ. టేస్ట్ అయితే బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. వారానికి ఒకటి తింటే సరిపోతుంది. ఇవి సంవత్సరానికి ఒకసారే లభిస్తాయి. అలా మనకి సంవత్సరానికి ఒకసారి వచ్చినప్పుడు ఇలా ఎక్కువ మొత్తంలో మీరు ఈ స్వీట్ అనేది తయారు చేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే వన్ ఇయర్ వరకు అసలు పాడవదు, టేస్ట్ బాగుంటుంది. ముందుగా ఈ ఆమ్లా మురబ్బా తయారు చేయడానికి కావలసినవి రాసి ఉసిరికాయలు. ఇవి ఒక అర కేజీ తీసుకున్నాను, ఫ్రెష్గా ఉన్నాయి తీసుకోండి. ఇవి చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. మనం తీసుకున్న రోజే వీటిని ఇలా స్వీట్ కింద తయారు చేసేసుకుంటే మనకి అసలు పాడవకుండా బాగుంటాయి, బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. వీటిని శుభ్రంగా కడిగేసిన తర్వాత నేను చూపించిన గిన్నె ఉంది కదా, ఇలా ఒకసారి ఒక కడాయి పెట్టుకోండి స్టవ్ మీద. ఒక గ్లాస్ నీళ్ళు వేసుకున్నంటే ఒక పావు లీటర్ నీళ్ళు అవి ఇలా వేసిన తర్వాత గిన్నె నేను చూపించిన గిన్నెలో ఇలా చిల్లులు ఉన్న గిన్నెలో అయితే మనకి స్టీమ్ పడుతుంది, అంటే ఆవిరి పడుతుంది, లోపల లోపల వరకు కూడా వెళ్ళి ఉసిరికాయలు అన్నీ కూడా ఉడుకుతాయి. ఇలా ఆవిరికి ఉడికించాలి మనం. మీకు ఇలా స్టీమ్ గిన్నె లేకపోతే కనుక ఇడ్లీ పాత్ర ఉంటుంది కదా, అందులో వేసేసుకుని ఉడకబెట్టుకోవచ్చు. అంటే ఒక నలభై శాతం ఉడికితే సరిపోతుంది. నేను చూపించిన విధంగా ఆవిరి పట్టించండి. కాయ అనేది బాగా మెత్తగా ఉడికిపోవాల్సిన అవసరం లేదు. ఐదు నుంచి పది నిమిషాలు అలా ఉడికిన తర్వాత మా స్టవ్ అనేది ఆఫ్ చేసేయండి. సరే, మొత్తం ఆవిరి పట్టేసి ఒక ఫార్టీ పర్సెంట్ ఉడికింది, బాగా మెత్తగా కాకుండా మీడియంగా. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వీటిని బయటికి తీసేసుకుని పక్కన ఉంచుకోండి. చూసారా, ఇలా నేను చూపించిన విధంగా ఇలా ఉడికితే సరిపోతుంది కాయ అనేది, ఉసిరికాయ. ఇవి అస్తమాను రావు కాబట్టి వచ్చినప్పుడే మనం ఇలా స్వీట్ కింద తయారు చేసుకుని స్టోర్ చేసుకుంటే మనం సంవత్సరం అంతా కూడా ఉసిరికాయలో ఉన్న లాభాలన్నీ కూడా, పోషకాలన్నీ కూడా అందుకోవచ్చు, విటమిన్స్ కూడా. ఇప్పుడు ఇవి చల్లారిన తర్వాత నేను చూపించిన విధంగా ఒక ఫోర్క్ తీసుకోండి. ఫోర్క్ తీసుకుని ఉసిరికాయ మొత్తం అన్ని వైపులా కూడా ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. మొత్తం అన్ని వైపులా పెట్టుకోవాలి, పైన కింద మొత్తం అన్ని వైపులా పెట్టేసుకుంటే మనం బెల్లం పాకం పట్టినప్పుడు ఈ ఘాట్లు పెట్టడం వల్ల పాకం అనేది మొత్తం కాయ అన్ని చోట్ల లోపల వరకు వెళ్ళి మంచి టేస్టీగా తయారవుతుంది. జ్యూసీ జ్యూసీగా స్మూత్గా సాఫ్ట్గా వస్తుంది.
చూసారా ఎంత మనం ఫార్టీ పర్సెంట్ ఉడకబెట్టాం కాబట్టి కాయ అనేది కొంచెం హార్డ్గానే ఉంది. ఇలా మొత్తం ఘాట్లు పెట్టేసి మొత్తం ఉసిరికాయలు అన్నీ కూడా ఘాట్లు పెట్టేసాను నేను. పెట్టేసి ఒకసారి పక్కన ఉంచుకోవాలి. ఘాట్లు అనేవి ఇలా చూసారో మొత్తం అన్ని వైపులా కూడా పెట్టాలి. ఇప్పుడు బెల్లం కోసం బెల్లం అయితే నేను పానకం కోసం అయితే ఇలా పాకం కోసం అర కేజీ బెల్లం తీసుకున్నాను. వీటిని ఇలా మెత్తగా పొడుగు కింద కొట్టేసుకోవాలి. ఇలా రోట్లో వేసి పొడుగు కింద కొట్టేయాలి. మెత్తగా పౌడర్ చేసేసుకుని ఒక గిన్నెలో ఒక బౌల్లో తీసుకుని వేసుకోండి. బెల్లం అంతటిని కూడా అంటే ఒక అర కేజీ రాసి ఉసిరికాయలకి అర కేజీ బెల్లం సరిపోతుంది. మెత్తగా పౌడర్ చేసుకుని ఒక బౌల్లో తీసుకోవాలి ఇలాగా. ఇప్పుడు నేనైతే ఫ్లేవర్ కోసం ప్లస్ టేస్ట్ కోసం మిరియాలు అయితే తీసుకున్నాను నేను. ఒక అర స్పూన్ అయితే సరిపోతాయి ఇవి మిరియాలు. మీకు మిరియాలు ఇంట్రెస్ట్ లేని వాళ్ళు అయితే యాలక్కాయలు ఒక రెండు నుంచి మూడు వేసుకోవచ్చు. వాటిని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా పౌడర్ కింద మెత్తగా పొడి కింద కొట్టేసుకోండి. నేను ముందే ఇలా బెల్లం చెదకొడేసినప్పుడే ఈ మిరియాలు కూడా మెత్తగా పౌడర్ కింద చేసేసుకున్నాను. చేసేసి నేను బెల్లంలోనే వేసేసాను. మీరు యాలక్కాయలు అయితే కనుక మామూలుగా పాకం పట్టేసిన తర్వాత అందులో వేసుకోవచ్చు యాలక్కాయ పొడి. ఇలా మిరియాలు వేసేసుకుని మొత్తం అంతా కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఆల్రెడీ ఉడకబెట్టిన ఈ ఉసిరికాయలు ఉన్నాయి కాబట్టి పెట్టేసాం కదా, అవి పక్కన పెట్టేసాను. ఈ బెల్లం కూడా పక్కన ఉంచాను. ఇవి ఇప్పుడు స్టవ్ మీద మందపాటి గిన్నె పెట్టుకుని నేనైతే కుక్కర్ గిన్నె తీసుకున్నాను. ఇందులో మనం మెత్తగా పొడిగొట్టిన బెల్లం ఉంది కదా, ఈ బెల్లం అంతటిని కూడా వేసేసుకోండి. వేసేసి ఒక హండ్రెడ్ ఎంఎల్ వాటర్ అయితే సరిపోతుంది, చిన్ని గ్లాసు. ఎందుకంటే మనం ఉసిరికాయలు వేస్తాం కాబట్టి ఆ ఉసిరికాయల్లో ఉన్న వాటర్ కూడా దిగిపోయి మనకి జ్యూస్ అనేది ఇంకా ఎక్కువైపోతుంది. అందుకే ముందు వాటర్ అనేది కొంచెం వేస్తే సరిపోతుంది. ఈ వాటర్కి మనకి బెల్లం అనేది కరిగిపోతుంది మెత్తగా కొట్టాం కాబట్టి. ఇప్పుడు కొద్దిగా ఒక రెండు చిటికలు సాల్ట్, ఇది సాల్ట్ వేసుకుంటే మనకి టేస్ట్ అనేది స్వీట్ బాగా వస్తుంది. ఒక అర నిమ్మ చెక్క నిమ్మ చెక్క సగభాగం తీసుకుని ఇలా మొత్తం పిండేయండి. రసం జ్యూస్ వేసుకుంటే సరిపోతుంది. ఇది నిమ్మ చెక్క వేయడం వల్ల ఉసిరికాయలో ఉన్న వగరంతా కూడా పోతుంది, టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా మొత్తం మనం ఉడకబెట్టిన ఉసిరికాయలు ఉన్నాయి కదా, ఈ బెల్లం పాకంలో వేసేసుకుని మంట అనేది కొంచెం పెద్ద మంటే పెట్టుకోవాలి. ఇప్పుడు అంటే పాకం వచ్చే వరకు ఇలాగా మంట పెద్దది పెట్టి మొత్తం ఒకసారి అన్నీ కూడా తిప్పండి. ఇలా ఒక ఐదు నుంచి పది నిమిషాలు ఉడికిన తర్వాత ఇందులో ఉసిరికాయలో ఉన్న వాటర్ అంతా కూడా ఇందులో ఈ బెల్లం పాకంలో దిగిపోతుంది.
చూసారా మొత్తం ఇప్పుడు జ్యూస్ అనేది కొంచెం ఎక్కువ అవుతుంది కదా, అప్పుడు మంట అనేది కొంచెం మీడియం ఫ్లేమ్ మీద పెట్టండి. ఇప్పుడు ఇప్పుడు మంట మీడియం ఫ్లేమ్ మీద పెట్టి మూత పెట్టాలి. అంటే పెద్ద మంట పెట్టి మూత పెట్టామంటే మొత్తం పాకం అంతా స్టవ్లో కొలిగిపోతుంది. అలా కాకుండా మంట మీడియం ఫ్లేమ్ మీద పెట్టి మనం ఉసిరికాయలు అనేవి ఉడికించడం వల్ల జ్యూస్ అంతా కూడా లోపలి వరకు వెళ్ళి ఉసిరికాయలోకి మంచి జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. ఇలాంటి స్వీట్స్ అప్పుడప్పుడు తయారు చేసుకుంటే మీరు సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. మనకి ఎక్కువగా ఈ కార్తీక మాసంలోనే ఉసిరికాయలు అనేవి ఉంటాయి కదా, దొరుకుతాయి. అలాంటప్పుడే మనం ఎక్కువ మొత్తంలో తీసుకుని ఈ స్వీట్ అనేది తయారు చేసుకోండి. అసలు వేస్ట్ అవ్వదు, టేస్ట్ కూడా సూపర్గా ఉంది. నేను చాలా బాగా నచ్చింది మా ఇంట్లో అందరికీ కూడా. ఇలా మొత్తం అంతా కూడా మనకి ఉడకడానికి ఎక్కువ ఒక అరగంట టైం అయితే పట్టేసింది నాకు. మంట అనేది మీడియం ఫ్లేమ్ మీద ఉంచడం వల్ల తీగ పాకం వచ్చే వరకు కూడా ఉడకనివ్వాలి. లాస్ట్లో కొంచెం పాకం మిగులుతుంది. నేను చూపించిన విధంగా బాగా ఉడకనిచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఈ మాత్రం ఇలా వస్తుంది. ఇప్పుడు ఇప్పుడు నేను నైట్ అంతా కూడా ఒక నైటు అలా ఉంచేసాను. చల్లారిన తర్వాత మార్నింగ్ చూస్తే చూసారా ఎంత బాగా వచ్చిందో. అసలు మొత్తం జ్యూస్ అంతా కూడా లోపల వరకు పీల్చింది. మొత్తం గింజ లోపల వరకు కూడా ఈ జ్యూస్ అనేది లోపల వరకు వెళ్ళింది. ముక్క అయితే చాలా టేస్టీగా వచ్చింది. ఇలా చేసుకున్న స్వీట్ అనేది మీకు ఆమ్ల మురబ్బా మనకి వన్ ఇయర్ వరకు నిల్వ ఉంటుంది. ఇది అసలు పాడవదు. మనం ఒక డబ్బాలో స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. బయట ఉంచినా పర్వాలేదు. అందులో ఇలా జ్యూస్ ఉంది. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. చూసారా, ఇది అయితే మనం తినడం వల్ల మనకి ఇమ్యూనిటీ బూస్ట్ కింద యూజ్ అవుతుంది, హెల్త్కి మంచిది. అంతేకాకుండా వారానికి ఒకసారి తీసుకున్నా కూడా బాగుంటుంది. మనకి జుట్టు రాలే సమస్య ఉన్న వాళ్ళైతే ఇది మూడు రోజులకు ఒకటి చొప్పున తీసుకోండి. ఇలా తీసుకోవడం వల్ల జుట్టు రాలే సమస్య తగ్గుతుంది, జుట్టు కూడా నల్లగా బాగా అవుతుంది. టేస్ట్ అయితే మళ్ళీ బాగా చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. నెక్స్ట్ మీకు ఏ రెసిపీ కావాలో కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ మీకు కూడా షేర్ చేస్తాను నేను. నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ ఉసిరికాయ రెసిపీని మీరు కూడా ట్రై చేసి, ఇది ఆమ్లా మురబ్బా, ఇది టేస్ట్ అయితే బాగుంది. నెక్స్ట్ మీకు ఏ రెసిపీ కావాలో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Please subscribe my channel. ఈ రెసిపీని ఖచ్చితంగా ట్రై చేసి మీకు ఏ విధంగా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe my channel. Thank you. Thank you so much.